చూద్దాం చూడండి ఒక వాక్య భాగాన్ని. లూకా సువార్త పదకొండో అధ్యాయంకి వెళ్దాం. లూకా సువార్త పదకొండో అధ్యాయం. యేసుక్రీస్తు పదకొండో అధ్యాయంలో కొంతమందికి వాక్యం బోధిస్తున్నారు. ఆయన ఇంకా యాక్చువల్గా బోధిస్తున్నా సడన్ గా ఒక ఆమె లేచి ఇలా మాట్లాడుతుంది. ఏమంటుందంటే లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. ఆయన చూడండి, అక్కడ బైబిల్ మనం చూస్తే ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, యేసుక్రీస్తు వాక్యం చెప్తున్నప్పుడు ఆయన వాక్యం వినేటువంటి వాళ్ళు ఒక స్త్రీ ఉంది. ఇప్పుడు సడన్ గా వాక్యం వింటుంది, ఈమె కూడా అందరితో పాటు వాక్యం వింటుంది. వింటున్నప్పుడు సడన్ గా ఈమె లేచి ఓ మాట ఉంది. ఏమందంటే అంటుంది, చూడండి నేను చదువుతాను, మీరు బైబిల్ ఫాలో అవ్వండి. ఆయనను చూచి, చూడండి, ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవని కేకలు వేసి చెప్పగా. గమనించండి, ఆ ఏ సందర్భంలో ఆ మాట ఉందో ప్రాముఖ్యం. ఆమె యాక్చువల్ దేని గురించి చెప్తుందంటే, యేసుక్రీస్తు వాక్యాన్ని చెప్తున్నప్పుడు ఆ వాక్యాన్ని వింటున్నటువంటి ఆమె ఆ వాక్యం ద్వారా పరస పరవశించిపోయింది. ఆమె వాక్యం వింటున్నప్పుడు అది ఆమెకు ఎంతగా మాధుర్యం కనిపించిందంటే, ఈయన ఇంత బాగా వాక్యం చెప్తున్నాడంటే ఈయన ఏ గర్భం ద్వారా వచ్చాడో ఆమె ధన్యురాలు, అది ధన్యం అంటుంది. ఎందుకంటుంది తెలుసా? ఎందుకని యేసుక్రీస్తు తల్లి ధన్యురాలు అంటుంది అంటే, ఎంత గొప్పగా దేవుని యొక్క మర్మాల్ని ఈ దేవుని కుమారుడు యేసుక్రీస్తు బోధిస్తున్నాడు, ఈయన ఎంత గొప్పగా బోధిస్తున్నాడు అంటే ఆ తల్లి ఎంత గొప్పదో, ఎంత ధన్యురాలో అంటే. నిజంగా ఇంప్రెస్ చేసిన విషయం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు చెప్తున్న మాటలకి ఆమె ఇంప్రెస్ అయ్యింది. ఆ మాటలకి ఇంప్రెస్ అయ్యి ఆమె బహుశా ఇంకా కంట్రోల్ చేసుకోలేకేమో యేసుక్రీస్తు మాట్లాడుతుంటుండగానే ఆమె ఆ రకంగా అంటుంది. గమనించండి, ఆలోచించండి ఒకసారి, నిజంగా వాక్యం మనల్ని అంతగా ఇన్స్పైర్ చేస్తుందా? ఈ రోజుల్లో మనల్ని చాలా ఇన్స్పైర్ చేస్తాయి. కొంతమందికి ఏంటంటే స్పోర్ట్స్ ఇన్స్పైర్ చేస్తాయి, కొంతమంది ఇంకేంటంటే ఇన్స్పైర్ చేస్తుంటాయి. కానీ అంటే క్రిస్టియన్ని బైబిల్ పెద్దగా ఇన్స్పైర్ చేయలేకపోతుంది. అలాగని లేఖనాల్లో శక్తి తగ్గిపోయిందని కాదు, ఇందులో పవర్ లేదని కాదు, దీని టేస్ట్ మనకి తెలియదు, దీని వాల్యూ తెలియట్లేదు. దీని వాల్యూ తెలిస్తే దీన్ని అప్రిషియేట్ చేయడం మానం మనం. ఇది మన ఆమె గ్రహించింది, దాని వాల్యూ ఆమెకు తెలిసింది. వాక్యం వింటుంటూ వింటుండగా ఆమె ఏమైందంటే, ఎంత గొప్పగా వాక్యం చెప్తున్నాడు, నిజంగా తల్లి అంత గొప్పదో, ఆ గర్భం ఎంత ధన్యమో అంటారు. అసలు ఆలోచించండి, అంటే వాక్యం అంటే ఆమెను ఎంతగా ఇన్స్పైర్ చేసింది ఆలోచించండి. అంటే వాక్యంలో ఏ టేస్ట్ అయితే ఉందో, ఏ ఎక్స్పీరియన్స్ అయితే ఉందో దాన్ని మనం మిస్ అవుతున్నాం అని చెప్తున్నాను.
ఆమె ఆ మాట అంటున్నప్పుడు చూడండి, యేసుక్రీస్తు అవును నిజమే అనలేదు. గమనించండి, ఇక్కడ నేను ఇంత బాగా వాక్యం చెప్తున్నానంటే నిజమేలే, నా మా తల్లి ఎంత గొప్పది ధన్యురాలు అనలేదు ఆయన. ఆయన ఏమన్నాడు తెలుసా? అవును గాని ఆయన ఆయన ఇరవై ఎనిమిది వచ్చును, ఆయన అవును గాని ఇక్కడ గమనించండి, దేవుని వాక్యము విని దాన్ని గైకొన్న వారు మరీ ధన్యులని చెప్పు చెప్పాను. ఇప్పుడు ఇక్కడ గమనించండి, ఇది అసలు ప్రాథమిక విషయం. నువ్వు ఇంత బాగా వాక్యం చెప్తున్నా అంటే నిన్ను మోసిన గర్భం ఎంత గొప్పదో అంటుంది ఆమె. ఆయన యేసుప్రభు అంటున్నారు, నేను వాక్యం చెప్తున్నాను, నువ్వు నేను చాలా గొప్ప అంటున్నావు, లేదా నా తల్లి చాలా గొప్పదని చెప్తున్నావు. కానీ ఇంకో విషయం చెప్తున్నాను, వాక్యము ఇంత బాగా నేను బోధిస్తున్నానంటే బోధించే దానికంటే ఆ ధన్యత కంటే ఇంకో గొప్ప ధన్యత మరొకటి ఉంది. ఏంటంటే వాక్యం వినడమే గొప్ప ధన్యత అంట. ఇప్పుడు ఆలోచించండి ఒకసారి, మనం వాక్యం చెప్పేవాళ్ళు వాక్యం చెప్పేవాళ్ళు చూసి ఇంప్రెస్ అవుతుంటాం మనం. కానీ దేవుడు యేసుక్రీస్తు వాక్యం చెప్పే వాళ్ళకంటే ఆ వాక్యాన్ని వినే వాళ్ళే ధన్యులు అంటున్నారు. ఇప్పుడు ఈ మాట ఎక్కడా కూడా యేసు ప్రభు ఆ వ్యక్తి అద్భుతం పొందుకున్నప్పుడు, కుష్టివ్యాధి గలవాడు స్వస్థతను పొందుకున్నప్పుడు కానీ, పక్షవాయువు గలవాడు లేచి నడిచినప్పుడు కానీ, నీ విశ్వాసం స్వస్థపరిచింది అన్నారు తప్ప ఎవరిని కూడా వాళ్ళని ధన్యులు అనలేదు. అక్కడ వారి విశ్వాసం వాళ్ళని స్వస్థపరిచని చెప్పారు, కానీ నువ్వు స్వస్థత పొందిన నువ్వు ధన్యుడవి అనలేదు ఎక్కడ కూడా యేసు ప్రభు. కానీ వాక్యం వినే వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి యేసు ప్రభు అంటున్నారు, నేను వాక్యం బాగా చెప్తున్నాను, నువ్వు ధన్యుడు అంటున్నావు నన్ను, లేదా మా తల్లి ధన్యురాలు అంటున్నావు నువ్వు. యాక్చువల్ అది కాదు, వాక్యం చెప్పడం కంటే వాక్యం వినడమే గొప్ప ధన్యత. విని దాన్ని చేయడం అంటే ధన్యత అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుంది తెలుసా? వాక్యం విన్న దగ్గర స్టార్ట్ అవుతుంది. కానీ మనం వాక్యం వినడం అనేది గొప్ప ధన్యత అనిపించట్లేదు మనకి. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, అంటే వాక్యం చెప్పేటువంటి వ్యక్తి కంటే వాక్యం వినేవాళ్ళు ఎక్కువ ధన్యులు అంట. అంటే ఒక రకంగా ఆలోచించాలంటే నేను చెప్తున్నాను చూడండి, నేను చెప్పేదానికంటే కూర్చొని వినే మీరు ధన్యులని యేసు ప్రభు చెప్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు నేను వాక్యం చెప్పడం కొంత కొంతవరకు అది గొప్ప గొప్ప మంచి విషయం కావచ్చు, అది ఒక రకంగా ఆశీర్వాదం అనిపించవచ్చు. కానీ యాక్చువల్గా యేసు ప్రభు ఏం చెప్తానంటే చెప్పేవాడి కంటే వాక్యాన్ని వినేవాడు ధన్యుడు. అంటే ఆలోచించండి, ఒక రకంగా మంచి పొజిషన్లో ఎవరున్నారు? మీరే నేనా? వాక్యం చెప్పడం గొప్ప భాగ్యం అనుకుంటాం, కరెక్టే. కానీ యేసు ప్రభు అన్నారు, వాక్యం చెప్పడం కంటే వాక్యాన్ని వినడమే గొప్ప ధన్యుడు. ఇది వాక్యం వినడం అంటే ఎంత గొప్ప విషయం ఆలోచించండి ఒకసారి. అద్భుతాలు పొందుకున్నప్పుడు పేతురు నేల మీద నడిస్తే నువ్వు ధన్యుడవు పేతురు అనలేదు యేసు ప్రభు. వ్యక్తి స్వస్థత పొందుకుంటే నువ్వు ధన్యుడవు అనలేదు. కానీ వ్యక్తి జస్ట్ క్యాజువల్గా వచ్చి కూర్చొని వాక్యం ఏంటంటే యేసు ప్రభు అన్నారు, అలా వాక్యం వినే వాళ్ళే ధన్యులు. అర్థమైంది తెలుసా? నేను చర్చిలో వచ్చి వాక్యం చెప్తుంటే యాక్చువల్ నేను ఇస్తున్నాను, నేను చాలా ఇస్తున్నాను, వాక్యాన్ని ఇస్తున్నాను, నాలో ఏదవుతుందో దాన్ని ఇస్తున్నాను. యాక్చువల్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు, మీరు పొందుకునే పొజిషన్ ఉన్నారు, మీరు ధన్యులు అంటున్నారు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ నిలబడి వాక్యం చెప్పడం అంటే కూర్చోవడంలోనే గొప్ప విషయం ఉందంట. జస్ట్ అంటే ఒకసారి జస్ట్ కూర్చొని మనం వాక్యం అంటున్నామంటే ఏదో అనుకుంటాం మనం, దాని వాల్యూ మనకు తెలియట్లేదు. కానీ స్వయంగా యేసుప్రభు వచ్చి వాక్యం చెప్తుంటే నేను మీకు వాక్యం చెప్తానంటే మీరు ధన్యులు అనలేదు యేసుప్రభు.
నా నోటను మీరు వాక్యం అంటే మీరు ధన్యులు అని యేసు ప్రభు చెప్పట్లేదు. మీరు చాలా అదృష్టం, ఎందుకంటే స్వయంగా నేను పుట్టిన కాలంలో మీరున్నారు కాబట్టి మీరు ధన్యులు అని యేసు ప్రభు వాళ్ళు చెప్పట్లేదు. మీ దగ్గర మీ దగ్గర ఏలియా, ఎలీషా లేదా ఇంక మోషే ఎవరో కాదు, స్వయంగా దేవుని కుమారు నేనే వచ్చి మీకు వాక్యం చెప్తాను, మీరు ధన్యులు అని అలా అనలేదు. వాక్యం వినడమే అక్కడ ఎవరు చెప్పని విషయం కాదు. అక్కడ చెప్పేవాడు కంటే వినేవాడే, విని దాని ప్రకారం చేసేవాడు. అది కూడా నెక్స్ట్ తర్వాత నేను చెప్తాను. కొంచెం జస్ట్ వినడమే ధన్యత అంట. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? మీరు మీరు ఏదో పొందుకున్న దానికంటే మీరు జస్ట్ చర్చకు వచ్చి కూర్చొని వాక్యం వినడం గొప్ప విషయం అని నేను అనుకుంటే చేస్తాను. నేను నిజం నిజంగా యాక్చువల్గా అయితే ఛాన్స్ లేదమ్మా, కానీ నాకు కూడా యాక్చువల్ మీలాగా కూర్చొని ఇలాగ వాక్యం అని చెప్తే వినాలని నాకు ఉంటుంది. అది ఎలా ఉంటుందో తెలియదు యాక్చువల్గా అయితే, కానీ అలా కూర్చొని వింటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కోసారి నేను చెప్తున్నా నాకు తెలియదు, కానీ తర్వాత వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు, ఎడిటింగ్ చేస్తున్నప్పుడు ఆ వాక్యం విన్నాం అనుకోండి, ఒకసారి అనిపిస్తుంది నేను ఎంత బాగా చెప్పాను అనిపిస్తుంది. అంటే ఏంటంటే నేను చెప్తున్నప్పుడు దాన్ని టేస్ట్ చేయడం నాకే తెలియదు ఒక్కోసారి, ఎందుకంటే నేను చెప్తున్నాను కాబట్టి. కానీ వినడంలో చెప్పేదానికి వినేదానికి ఎంత డిఫరెన్స్ ఉందో నేను నా ప్రసంగాలు వింటే నాకే తెలుస్తుంది. మళ్ళీ ఎవరో చెప్తే కాదు, అంటే ఎవరో చెప్తే వింటే ఇంకెంత బాగుంటుంది మరి అది తెలియదు. కానీ అంటే వినడం అనేది ఎంత గొప్ప విషయం ఆలోచించండి. మనసే విన్న స్టేజ్ మీద నుంచి వాక్యం చెప్పడానికి ఎక్కువ ఇంప్రెస్ అవుతుంటాం, అలా చేసే వాళ్ళు చూసి ఇంప్రెస్ అవుతాం. కానీ యాక్చువల్ దేవుడు చెప్తున్నాడు అదంతా కాదు, వాక్యం వినడమే గొప్ప ధన్యత. అందుకని చూడండి, వాక్యం బోధింపడుతున్నప్పుడల్లా చర్చలో కనబడాలంటాను, ఎందుకంటే ఇదో ధన్యత. జస్ట్ వినడం ధన్యత కాదు, నువ్వు వింటున్నావు కాబట్టి నీ జీవితంలో ఏదో ఖచ్చితంగా మేలు జరుగుతుంది కాబట్టి వినడమే గొప్ప ధన్యత. సో నీకు వాక్య భాగం చూపిస్తాను. యోహాను సువార్త పదో అధ్యాయంలోకి వెళ్దాం. యోహాను సువార్త పదో అధ్యాయం పదో అధ్యాయము ముప్పై నాలుగు వచనం. యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. ఆయన నేను దేవుని కుమారుని చెప్పినందుకు దేవదూషణ చేస్తానని కొందరు నిందిస్తున్నారు యేసు ప్రభుని. ఇప్పుడు యేసు ప్రభు వచ్చి ఏమన్నారంటే, మీరు నేను దేవుని కుమారుని చెప్పుకున్నందుకు మీరు మీరు నన్ను నిందిస్తున్నారు, నన్ను చంపాలని రాళ్ళతో కొట్టి చంపాలని మీరు చూస్తున్నారు. అయితే ఇంకో విషయం చెప్తానని మాట్లాడుతూ యేసు ప్రభు అంటున్నారు చూడండి ముప్పై నాలుగు వచనం, అందుకు యేసు మీరు దైవములని నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉండలేదా? మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? చూడండి ఎక్కడికి వెళ్ళా తెలుసా, వీళ్ళు రాళ్ళతో కొట్టి చంపేద్దామని యేసు ప్రభు గురించి వీళ్ళు ఆలోచన చేస్తున్నప్పుడు యేసు ప్రభు మళ్ళీ బైబిల్ దగ్గరికి వెళ్ళారు. నేను తప్పు చేశాను, నన్ను చంపేస్తున్నారని లేదు అన్నారు. మీరు దైవములని లేఖనముల్లో ఉంది, మీ ధర్మశాస్త్ర గ్రంథంలో నా మాట ఉంది, అది మీరు చదవలేదా? అంటే అర్థం అంటే మీరు చదివితే మీరు ఇప్పుడు ఇలా రియాక్ట్ అయ్యేవాళ్ళే కాదు, ఉన్నది కనుక మీరు తెలుసుకుని ఉంటే మీరు ఇలా రియాక్ట్ అయ్యేవాళ్ళే కాదు. అక్కడ ఏం చెప్తానంటే యేసు ప్రభు చూడండి ఇంకా కొంచెం కింద చదువుతాను. అంటే ఎందుకని దైవములు అంటున్నానంటే చూడండి, దేవుని వాక్యం నిరర్ధకం నిరర్ధకం కానేరదని చెప్పి ముప్పై ఐదు వచ్చి రెండు భాగాలు. దేవుని వాక్యం ఎవరికి వచ్చేనో వారే దైవములని చెప్పినడలా. దేవుని వాక్యం ఎవరికి వచ్చిందో వారు దైవములంట. ఇప్పుడు దైవం అంటే మనం దేవునితో సమానం అని కాదు, మనకి ఎంత గొప్ప స్థాయిని దేవుడు ఇచ్చాడంటే, వాక్యము నువ్వు పొందుకుంటే దేవు లేఖనం మనల్ని దైవంతో పోలుస్తుంది. కీర్తన గ్రంథం ఉన్నటువంటి మాటని యేసు ప్రభు మరలా ఇక్కడ చెప్తున్నారు. బై మీరు నేను దేవుని కుమారుని చెప్తే మీరు నన్ను కొట్టాలని చూస్తున్నారు, కానీ ఎవరికైతే ఎవరి చేతిలో అయితే బైబిల్ ఉందో, ఎవరికైతే దేవుడు లేఖనాలు ఇచ్చాడో వారే దైవములను ఆల్రెడీ దేవుడే చెప్పాడు. అది మీ ధర్మశాస్త్రంలో ఉంది, మీకు తెలీదా అంటే ఆలోచించండి. ఇది మన దగ్గర ఉంటే మనం దైవములని దేవుడు మనం పిలుస్తున్నాడు. మనం లేని దాని కొరకు ప్రయాసపడుతున్నాం, కానీ ఏదైతే నిజంగా మనకు ఉండాలో అది మన చేతుల్లో ఉండి దేవుడు స్వయంగా అంటున్నాడు, మీరున్న కాబట్టి మీరు ధన్యులు. బైబిల్ నా బైబిల్ నేను రాసిచ్చింది దేవుని యొక్క వాక్యంను, నా నోటి వచ్చిన మాటని అది అక్షర రూపంలో కాగితం మీద రాసి ఒక డాక్యుమెంట్ లా నేను మీకు ఇచ్చాను. అది మీరు పొందుకు జస్ట్ అది తెలుసుకున్నది కాదు, అది మీ చేతిలో ఉంటేనే మీరు దైవములు. అంటే చూడండి, ఇది బైబిల్ అటువంటిది మనకి ఎంత వాల్యూని పెంచుతుందో ఆలోచించండి. అందుకని చూడండి, వేరే రీతిలో మనకి ఎప్పుడు వాల్యూ రాదు. మనం డబ్బు సంపాదించుకుంటున్నా, మంచి బట్టలు వేసుకుంటున్నా వాల్యూ రాదు. ఒక నిజమైనటువంటి వాల్యూ ఏంటి తెలుసా? ఒక బిలీవర్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీనికి నువ్వు వాల్యూ ఇస్తే ఇది నీకు వాల్యూని ఇస్తారు. ఇది నీకు వాల్యూ ఇస్తుంది అనే విషయం తెలిసినప్పుడు, నువ్వు దీనికి వాల్యూ ఇస్తున్నప్పుడు ఇది నీకు వాల్యూ ఇస్తే నీకు వేరే వాళ్ళు గౌరవించినా గౌరవించినా అసలు నీకు పెద్ద ఇష్యూవే కాదు. అంటే మనుషులు గౌరవించడం కోసం మనం ప్రయాసపడుతుంటాం, ఫైట్ చేస్తుంటాం, అదంతా అవసరం లేదు. నువ్వు దీని మీద మైండ్ పెడితే నీకు రావాల్సింది నీకు ఆటోమేటిక్గా దేవుడే ఇస్తాడు. దేవుడే మనల్ని గౌరవిస్తున్నాడు. ఇది ఇచ్చి ఇది మీరు పొందుకున్నారు కాబట్టి మీరు ధన్యులు అంటున్నారు. మీరే దైవములు, నేను దేవుణ్ణి కానీ నేనే సర్టిఫై చేస్తాను, ఇది మీరు పొందుకున్నారు కాబట్టి మీరు దైవములు అని దేవుడే మనల్ని పిలుస్తున్నాడు. అంటే చూడండి, వాక్యం మనకి ఎంత విలువైందో, ఎంత అవసరమో, ఇది ఎంతగా మన స్థాయిని ఎంతగా పెంచుతుందో ఆలోచించండి. ఇంకొక వాక్యం మనం చూద్దాం. ఎంత విలువైంది కాబట్టి మనం ఏం చేయాలో చూద్దాం. చూడండి, సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం, సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం చూడండి. ఇక్కడ సత్యం నమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము. ఇక్కడ సత్యం అంటే వాక్యమే. సత్యం నమ్మివేయక దాన్ని కొని ఉంచుకో. దేన్ని కొనుక్కోవాలంట? దేన్ని కొనుక్కోవాలి చెప్పండి? వాక్యాన్ని కొనుక్కోవాలంట. అంటే కొనుక్కోమంటే ఎవరు అమ్ముతారని మీరు దాన్ని కొనుక్కోవాలని కాదు, కొనుక్కుంటే ఏదో వచ్చేస్తుందని కాదు, కొనుక్కుంటే ఏదో నువ్వు సత్యం సత్యాన్ని గ్రహించేస్తాను, స్వతంత్రంగా జీవించేస్తాను కాదు. సత్యం నమ్మివేయక దాన్ని కొనుంచుకో. కొనుంచుకోవడం అంటే అర్థం ఏంటంటే, నువ్వు దేన్నైనా సరే వదులుకొని దాన్ని సంపాదించుకోవడానికి ఇష్టపడు. అంటే అర్థం ఏంటంటే, నువ్వు వాక్యాన్ని సంపాదించుకోవడానికి దేన్నైనా సరే వదులుకో అంటున్నాడు దేవుడు. సత్యం నమ్మివేయక, వాక్యాన్ని నమ్మివేయక అంటే ఏమంటున్నాడంటే, నువ్వు దేన్నైనా వదిలేసుకో పర్లేదు, ఏదైనా నష్టపో పర్లేదు, కానీ వాక్యాన్ని మాత్రం వదులుకోవడానికి వదులుకోవడం ఆలోచన మాత్రం పెట్టుకుని పెట్టుకోవద్దు. చూసారా? అంటే ఎందుకని అంటున్నాడు అన్నమాట, నువ్వు ఏదైనా వదులుకో, ఇంత డబ్బు ఇచ్చి నువ్వు దాన్ని వదులుకో, కానీ దీన్ని సంపాదించుకో. ఎందుకంటే నువ్వు వదులుకున్నది ఇది మళ్ళీ నీకు తిరిగి తీసుకొచ్చి ఇస్తుంది కాబట్టి నువ్వు దేనైనా సరే వదులుసుకో పర్లేదు, దేని నష్టం చేసుకో పర్లేదు, కానీ దీన్ని మాత్రం నువ్వు వదులుకోవడానికి ఇష్టపడద్దు. అవసరమైతే ఈ వాక్యం ఉండడానికి నువ్వు ఖర్చు అయినా సరే నువ్వు ఖర్చు పెట్టుకో పర్లేదు, కానీ వాక్యాన్ని విను.
వాక్యాన్ని వినడానికి అంత ఖర్చు పెట్టి అంటున్నాడు దేవుడు. మన ఏంటంటే కొన్ని పనులు మానుకుని రావడానికి మనం ఇష్టపడము ఒక్కోసారి. కానీ బైబిల్ దేవుడు చెప్తున్నాడు, దీన్ని మాత్రం నువ్వు మిస్ కావద్దు, ఏదైనా సరే వదులుకో. నీ జీవితంలో వాక్యమైనటువంటిది లేకుండా మాత్రం నువ్వు చూసుకోవద్దు. నువ్వేమైనా చెయ్యు, నువ్వు చేసే ప్రతిదీ కూడా వాక్యం కేంద్రంగానే ఉండాల్సి ఉంటుంది. వాక్యము లేని జీవితాన్ని నీకు అవసరం లేదంటున్నాడు దేవుడు. కాబట్టి నువ్వేదైనా పెట్టుకో, వాక్యం నీ జీవితంలో సెంటర్గా ఉండాలి. అది లేనప్పుడు ఆ స్థితి నువ్వు కోరుకో. అది లేని స్థితి ఏదైనా ఉంటే అది నీకు జనరల్ గొప్పగా అనిపించవచ్చు, కానీ నువ్వు దాన్ని కోరుకోవద్దు అంటున్నాడు దేవుడు. అందుకే అన్నాడు, అమ్మివేయక దాన్ని కొని ఉంచుకో. ఏశావు అమ్మేశాడని బైబిల్ చూసారా? హెబ్రీ పత్రికలో మనం చూస్తే ఒక పూట కూటి కొరకు ఏశావు జ్యేష్ఠ హక్కును అమ్మేశాడంట. యాక్చువల్గా ఏదైనా మార్కెట్లో వెళ్ళి నేను అమ్మేస్తే అంత డబ్బులు కానీ అమ్మడం కాదు. ఆ సిచ్యువేషన్ బట్టి ఏం చేశాడంటే, ఆయన ఉన్న దాని విలువ తెలియలేదు, ఆకలేస్తుంది, ఆహారం కావాలనుకున్నాడు, దానికోసం ఇదిని కోరుకున్నాడు. దాని ముందు దీన్ని పోల్చుకున్నప్పుడు అసలైన ఏదైతే విలువైనటువంటిదో ఆ విలువైన దానికి విలువైందిగా అనిపించలేదు. దీన్ని ఎక్స్చేంజ్ చేశాడు అంతే, ఏదో బిజినెస్ చేశాడని కాదు ఆయన, జస్ట్ దీన్ని ఎక్స్చేంజ్ చేశాడు. అది కావాలనుకున్నాడు, అది అది కావాలనుకున్నప్పుడు ఇది ఖచ్చితంగా వదులుకోవాల్సి వస్తుంది, వదులుకున్నాడు. బైబిల్ ఏం చేస్తాం, తర్వాత ఆసక్తితో వెతికాడు కానీ అది దొరకలేదు. ఎందుకంటే వాక్యం దొరుకుతున్నప్పుడు కనుక మీరు దాన్ని పట్టుకోకపోతే, హత్తుకోకపోతే, రేపు అది దొరకకపోతే ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. గమనించండి, ఏదైనా సరే మీరు గౌరవించకపోతే దేవుడు దాని మీద నుండి తీసివేస్తాడు. ఓ తలాంతు దేవుడు మనకి ఇచ్చాడు, నువ్వు దాన్ని నిర్లక్ష్య పెట్టావు అనుకో, దాన్ని తీసేసి వేరే వాని దేవుడు వేస్తాడు. లేని వాని ఎద్దు నుండి తీసివేయబడుతుందంట. బైబిల్ వేసుకుని ఒక ఉపమానం చెప్పారు చూసారా? అంటే అర్థం ఏంటి? లేని వాడిని తీసివేయడం అంటే అర్థం ఏంటంటే, నువ్వు దాన్ని ఉపయోగించుకోకపోతే ఉపయోగించుకునే వాడిని తీసుకొచ్చి దాన్ని నేను ఇచ్చేస్తాను దేవుడు చెప్తున్నాడు. గమనించండి, వాక్యం యొక్క విలువ తెలుసుకున్నాను. అందుకని దాన్ని రెస్పెక్ట్ చేయకపోతే, దాన్ని వాల్యూ తెలియకపోతే దేవుడు దాన్ని మన దగ్గర నుండి తీసేస్తాడని చెప్తున్నాడు. ఎందుకంటే వాక్యం వినడం కోసం ఏదైనా సరే వదులుకోవడం రెడీ అవ్వాలంటాను. నిద్ర మానుకోవాలి, కార్యాలు మానుకోవాలి, సొంత పనులు మానుకోవాలి. అవసరమైతే డబ్బులు ఖర్చు పెట్టండి, పర్లేదు. ఇంట్లో మీరే కూర్చొని చేసుకునేటువంటి పని, కానీ ఇంట్లో మీరు కూర్చొని పని చేసుకుంటే వాక్యం ఉండడానికి టైం ఉండదు. అప్పుడు ఏం చేయాలి తెలుసా? అదే పనిని డబ్బులు ఇచ్చి వేరే చేయించుకోండి, వాక్యాన్ని మాత్రం టైం స్పెండ్ చేయండి. అది నేను చెప్పేది. డబ్బులు ఇచ్చి వేరే పని చేసుకొని ఆ పని మీరు చేసుకుని అందులో ఉండిపోకుండా దాన్ని వేరే డబ్బులు చేయించుకొని దీనికోసం మీరు రావాల్సి ఉంటుంది. ఎందుకంటాను, మీరు చర్చికి రావడానికి మిమ్మల్ని బలపరచక లేదని సరే మీరు వస్తువు కొనుక్కోండి. అది వాషింగ్ మెషిన్ కావచ్చు, ఇంకా వస్తువు లేదని సరే కావచ్చు. మీరు త్వరగా చర్చకు వచ్చి టైంకి వచ్చి వాక్యం వినడానికి అనుకూలంగా మీరు ఏదైనా సరే చేసుకోవచ్చు. దాన్ని దేవుడు దాన్ని దేవుడు సపోర్ట్ కూడా చేస్తాడు. కానీ ఆశ్చర్యం అంటే, ఒకప్పుడు ఇంట్లో వాషింగ్ మెషిన్ లేవు, ఒకప్పుడు పెద్దగా మనకి ఎలక్ట్రిసిటీ లేదు, ఒకప్పుడు ఎలక్ట్రికల్ కుక్కర్ లేవు, ఏమీ లేవు. అయినా సరే ఒకప్పుడు చర్చికి అందరూ టైంకి వెళ్ళేవాళ్ళు, చర్చిని మిస్ అయ్యేవాళ్ళు కాదు. ఈ రోజు నేను ఒకప్పుడు వాళ్ళు లేని వాళ్ళు ఒకప్పుడు వంట ఉండాలంటే గంట ముందు స్టార్ట్ చేయాలి, పొయ్యిని అగ్గిపుల్ల వెలిగించి కిరోసిన్ వేసి ఏంటంటో చేయాలి. అంత చేస్తే కూడా వాళ్ళు చర్చికి వెళ్ళి టైంకి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ టైం ఎలా దొరికేదో. మన ఇప్పుడు ఏంటి సింపుల్గా లైట్ ఒకసారి అనేది తెలిగిపోద్ది, ఎలక్ట్రికల్ కుక్కర్ ఉంటే అది ఆన్ చేస్తే అదే వండేస్తుంటుంది. అయినా సరే మనకు మాత్రం ఇంకా టైము.
అంటే ఎక్కడో మన టైం మనం దుర్వినియోగం చేస్తున్నాం. ఒకప్పుడు మన తల్లిదండ్రులే వాళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళు, మనకున్న ఫెసిలిటీస్ వాళ్ళకి ఆ రోజులు లేవు. ఇప్పుడు మనకన్నీ ఫాస్ట్గా అయిపోతాయి, వాళ్ళకి అది లేదు. అయినా సరే వాళ్ళు అన్నీ బాగానే చేసుకొచ్చారు. కానీ మనకి అంతకన్నా చాలా ఫాస్ట్గా అయిపోయేటువంటి పొజిషన్లో మనం అన్ని మంచి విషయాలు దేవుడు మనకి ఇచ్చాడు. అయినా సరే మనం జ్ఞానంగా చేసుకోలేకపోతున్నాం కాబట్టి టైం ఎక్కడో మిస్ అవుతుంది మనం. వాటన్నిటినీ కూడా నువ్వు చర్చికి రావడానికి, వాక్యం ఉండడానికి అనుకూలంగా మార్చుకుంటేనే ఆ వస్తువు నీకు ఆశీర్వాదకరం. ఏదైనా సరే ఇంట్లో ఏ వస్తువు అయినా సరే అది నీకు చర్చికి వెళ్ళడానికి నీకు ఉపయోగపడేటట్టుగానే ఉండాలి. అలా నీకు ఉపయోగపడేది ఇంకా నువ్వు చర్చికి బెటర్గా రావడానికి, టైంగా రావడానికి, ఇంకా శ్రేష్టంగా వాక్యం ఉండడానికి ఉపయోగపడేది అయితే ఆ వస్తువు ఏదైనా మీరు కొనుక్కోండి. అవసరమైతే అప్పు చేసిన కొనుక్కోండి, పర్లేదు. కానీ అది నీకు దీనికి సపోర్ట్ చేసేదిగా ఉండాలి. ఎందుకంటే దేవునికి ఏది ఇష్టం లేదంటే నువ్వు సొంతగా పనుల్లో పడిపోయి దీన్ని వదులుకొని దేవునికి ఇష్టం లేదు. అందుకే అంటున్నాడు, ఏదైనా అమ్మేసి వాక్యాన్ని కొనుక్కొని ఉంచుకో. అందుకే చూడండి, ఖాళీ ఉంటే నేను చర్చకు వస్తానండి అన్నది కరెక్ట్గానే కాదు. అంటే ఏంటంటే జస్ట్ ఫ్రీ టైం దొరికితే వస్తానని కరెక్ట్ కాదు. ఒకసారి ఏంటంటే వాక్యం తెలుసుకోవడానికి నువ్వు ఒకసారి కొన్ని వదులుకొని రావాల్సి ఉంటుంది. మనం ఒకసారి అబ్బో బోల్డ్ ప్రాబ్లమ్స్ అండి మాకు అంటాం, కానీ దేవుడు యాక్చువల్గా చూస్తుంది నువ్వు ప్రాబ్లం ఉందని నువ్వు అంటున్నావు, కానీ దేవుడు అంటున్నాడు నీకు నీకు ప్రాబ్లం ఉంది, నీ ప్రాబ్లం సొల్యూషన్ నా దగ్గర వాక్యము ఉంది, నువ్వు ఇక్కడ రా అంటున్నాడు దేవుడు. మనం నాకు ప్రాబ్లం ఉందని మనం చెప్తాం, దేవుడు అంటున్నాడు అందుకే నువ్వు రా, ఎందుకంటే నీ ప్రాబ్లంకి జవాబు నా దగ్గర ఉంది అంటున్నాడు. నీకు ప్రాబ్లం ఉందని నువ్వు చెప్తాను, దేవుడు అంటున్నాడు నీకు దానికి తగ్గ మాట నా దగ్గర ఉంది, నువ్వు రా అంటున్నాడు దేవుడు. మనం అది వెళ్ళాక నేను వస్తానని అంటున్నాం మనం. ఎందుకంటున్నాడు ఇక్కడ ఉంది ప్రతిదీ. అందుకే దేవుడు అంటున్నాడు ఏదైనా సరే వదులుకో, కానీ దీన్ని వదులుకోవద్దు. ఎందుకంటే అది వదులుకున్నది అది వెళ్ళిపోవచ్చు, నువ్వు నష్టపోవచ్చు, కానీ తర్వాత నీకు వచ్చేస్తుంది. ఎందుకంటే ప్రతిదీ ఇందులో నుండే వచ్చింది. యోహాను సువార్తలో ఆరాజ్యం ఉంది, అది చదువుకుందాలండి వచ్చిన తీసిన ఒకసారి యోహాను సువార్త ఆరాజ్యం ఒక చెప్పు ముగిస్తాను. యోహాను సువార్త ఆరాధ్యాయం. యేసుక్రీస్తు ఇక్కడ తన శరీరాన్ని భుజించడం గురించి, రక్తాన్ని త్రాగటం గురించి యేసు ప్రభు మాట్లాడినప్పుడు చాలా మంది ఆ మాటలు వినిన తర్వాత, ఇప్పుడు చూడండి మన బైబిల్లో చూస్తే చాలా మంది శిష్యులు యేసు ప్రభుని ఫాలో అవుతున్నారంట. అక్కడ పన్నెండు మంది కాకుండా ఇంకా చాలా మంది శిష్యులు ఫాలో అవుతున్నప్పుడు అరవై వచనం నేను చదువుతాను, ఆరో అధ్యాయం అరవై వచనం. ఆయన శిష్యులు అనేకులు, అంటే పన్నెండు మంది కాకుండా వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ మాటలు విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. ఇక్కడ ఏంటంటే కొంతమంది ఏంటంటే యేసు ప్రభు నా శరీరం తిని నా రక్తం త్రాగటం అని మాట్లాడేసరికి ఆల్రెడీ శిష్యుల్లాగా కొంతమంది ఉన్నారు, పన్నెండు మంది కాకుండా మిగిలిన వాళ్ళు చాలా మంది ఉన్నారంట. వాళ్ళు ఏంటంటే వాక్యం తమ్ము ఇది కఠినమైన మాట, అసలు ఇలాంటి మాట మనం ఎలా ఉన్నా వింటాం, ఎలా తట్టుకుంటాం, ఇంత కఠినమైన మాటలు మాట్లాడుతున్నాడు ఏంటి అనుకొని యేసుక్రీస్తుని వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఆ బైబిల్ మనం చదివితే వాళ్ళు చాలా మంది వదిలేసి వెళ్ళిపోయారని మన బైబిల్లో చూస్తాం. ఆ తర్వాత అరవై ఆరు వచనం నుండి నేను చదువుతాను, అరవై ఆరు వచనం. అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయన వెంబడింపలేదు. జస్ట్ ఒక్క మాట, అప్పటివరకు ఫాలో అయిన వాళ్ళు ఆయన ఒక్క మాట అన్నాడు, నా శరీరం తిని రక్తం త్రాగువాడే. అది తప్పేం కాదు, వాళ్ళకి అర్థం కాలేదు అది. ఇది చాలా కఠినమైన మాట, ఇలాంటి మాట అసలు ఎవరు వింటారు, ఎవరు సహించగలుగుతారు అనుకొని అనేక మంది ఆయన వెంబడించడం మానివేశారంట.
మానేసిన తర్వాత అప్పుడు చూడండి, యేసుక్రీస్తు పన్నెండు మంది వైపు తిరిగి అంటున్నారు, కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలన్నారా అని పన్నెండు మందిని అడుగగా, ఇప్పుడు చూడండి చాలా మంది యేసుక్రీస్తు వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్నప్పుడు యేసుక్రీస్తు ఈ పన్నెండు మందికి, ఈ పన్నెండు మంది ఏంటంటే యేసుక్రీస్తుకి ఇన్నర్ సర్కిల్, వీళ్ళ దగ్గరికి వెళ్ళి అంటున్నారు మీరు కూడా అంటే ఇప్పుడు చూడండి చాలా మంది వెళ్ళిపోతున్నప్పుడు ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ మన మీద ఉంటుంది. ఇప్పుడు ఏమనుకుంటామంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఖచ్చితంగా మనం కూడా వెళ్ళిపోతాం, ఎందుకంటే మెజార్టీ వెళ్ళిపోతున్నారు. మనం ఎక్కడ ఉండడానికి ఇష్టపడతాం, ఎక్కువ మంది ఎక్కడ మెజార్టీ ఎక్కువ ఉందో అక్కడ ఉండడానికి ఇష్టపడతాం. ఎక్కువ మంది ఎక్కడ ఎక్కువ మంది ఏం చేస్తున్నారు, ఎక్కువ మంది ఎలా ఉంటున్నారు, ఎక్కువ మందిని బేస్ చేసుకుని మనం కొన్ని కార్యాలు చేద్దాం అనుకుంటాం. ఆత్మీయ విషయాల్లో అది కొలత కొలబద్ద కానీ కాదు. ఎక్కువ మంది వెళ్ళిపోయారు. అప్పుడు యేసుక్రీస్తు శిష్యులు తిరిగి అంటున్నారు, మీరు కూడా వెళ్ళిపోవాలని మీరు ఆలోచన చేస్తున్నారా అన్నప్పుడు పేతురు మంచి మాట అన్నాడు. చదువుతాను చూడండి, అరవై ఎనిమిదో వచనం. సీమోను పేతురు, ప్రభువా ఎవరి వద్దకు వెళ్ళుదుము, నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు. పేతురు ఏమంటాడు తెలుసా, ప్రభు మేము ఎక్కడికి వెళ్తాం తండ్రి, మేము ఆల్రెడీ జాబ్ వదిలేసి మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మమ్మల్ని ఎవరు చేర్చుకుంటారు, నువ్వు పోషిస్తాను వచ్చాం, నువ్వు అద్భుతాలు చేస్తావు కాబట్టి, నువ్వే ఐదొట్లని రెండు చేపలని నువ్వు మారుస్తావు కాబట్టి, నువ్వు ద్వారా మేము బతుకుతాం కాబట్టి మేము వస్తాం అంటలేరు. యేసు అద్భుతాలు చేసి ఉండొచ్చు, ఎన్నో ఆశ్చర్యాలు చేసి ఉండొచ్చు, వాళ్ళని పోషించి ఉండొచ్చు, అన్ని ఉండొచ్చు. కానీ పేతురు అంటున్నాడు, ప్రభు నిన్ను ఫాలో అవడానికి మాత్రం ఒకటే ఒకటి నా రీజన్ అంటున్నాడు పేతురు, నిత్యజీవపు గల మాట నీ దగ్గర ఉన్నప్పుడు మేము ఎక్కడికి వెళ్తాం. యేసుక్రీస్తు బ్రతుకుండగానే పేతురు ఆ మాటల ద్వారా ఏం గ్రహించాడంటే ఇది నిత్య జీవము నడిపించేటువంటి మాటలు, దాన్ని ఆ నిత్యత్వాన్ని ఎక్స్పీరియన్స్ చేసాడు యేసు యేసుక్రీస్తు మాటల్లో అన్నాడు. ఈ మాటలు నాకు దొరుకుతున్నప్పుడు నేను కాదు నేను ఎక్కడికి వెళ్తాను. చాలా మంది వెళ్ళిపోయి ఉండొచ్చు, చాలా మంది కాదని ఉండొచ్చు, కానీ ఈ మాటలు కాదని నేను ఎక్కడికి వెళ్తాను. కరెక్ట్గా ఏది ఒక విశ్వాసి చూడాలో, ఏది అవసరమో, ఏది గ్రహించాలో పేతురు అది ఆ రోజున గ్రహించాడు. గ్రహించి అంటున్నాడు, ప్రభు నిన్ను విడిచి నిన్ను విడిచిపెట్టిన వెళ్లకుండా నీతో ఉండడానికి కారణం ఒకటే, ఏంటంటే నువ్వు చెప్పే మాటలు నాకు సాటిస్ఫాక్షన్ ఇస్తున్నాయి, నువ్వు చెప్పే మాటలు నాకు ధైర్యం ఇస్తున్నాయి, కాబట్టి ఈ మాటలతో నిన్ను కాదని మేము ఎవరి దగ్గరికి వెళ్తాం. అంటే సొంత ఉద్యోగంలో కూడా ఆయన ఆయన చేసే వ్యాపారంలో కూడా రానినటువంటి సాటిస్ఫాక్షన్ అన్ని వదిలి యేసుక్రీస్తు వెంబడిస్తూ మాటలు వినడంలోనే పేతురు ధన్యత అనుకున్నాడు, పొందుకున్నాడు. ఒకటే రీజన్ అంటున్నాడు, నేను వెళ్ళకపోవడానికి కారణం ఒకటే, నాకు నీ దగ్గర కలిసి రాలేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను కాదు, లేదా నువ్వు నా దగ్గర నీ దగ్గర నాకు పెద్దగా ఉపయోగం ఏం లేదు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను కాదు. ఇప్పుడు చాలా మంది కొన్ని చర్చెస్కి వెళ్తే ఎందుకు తెలుసా, ఆ చర్చ్ వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి. ఇవన్నీ ఉన్నాయి జరుగుతున్న విషయాలు ఇవన్నీ కూడా. నేను వెళ్ళేటప్పుడు మాకు ఎవరు సపోర్ట్ చేస్తారు, మాకు సపోర్ట్ ఏ చర్చిలో దొరుకుద్ది, మేము చచ్చిపోతే మమ్మల్ని ఎవరు పాతి పెడతారు, మా పుట్టినరోజు ఎవరు చేస్తారు, ఇవన్నీ ఆలోచన చాలా మంది చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కొన్ని డినామినేషన్ స్పెసిఫిక్గా వెళ్ళేది అందుకే, ఎందుకంటే అక్కడికి వెళ్తే చచ్చిపోతే సమాధి పెట్టలేస్తారు, సమాధులు చేస్తారు. చచ్చిపోయిన తర్వాత గురించి ఆలోచిస్తున్నాం, బతుకున్నప్పుడు ఎలా ఉండాలి దాని గురించి ఆలోచించలేదు. సో అంటే క్రిస్టియన్ చూడండి ఎంత దయనీయ పరిస్థితి వెళ్ళిపోయామంటే, చచ్చిపోయిన తర్వాత నన్ను ఎవరు పాతి పెడతాను దాని గురించి ఆలోచిస్తూ ఇప్పుడు కొన్ని చర్చ సెలెక్ట్ చేసుకుంటాం.
నిజం తెలియదేమో కానీ చాలా మంది కొంచెం ఇచ్చే సెలెక్ట్ చేసిన వెళ్ళడానికి కారణం ఇదే. నేను చచ్చిపోతే వాళ్ళే సమాధి పెట్టి ఫ్రీగా ఇస్తారు, వాళ్ళే ఫ్రీగా సమాధి చేస్తారు. చచ్చిపోయిన తర్వాత ఎక్కడ పడేసినా ప్రాబ్లం లేదు. వినడం కఠినం అవ్వచ్చు, కానీ ఇది వాస్తవం ఇది. ఎందుకంటే నేను చచ్చిపోతే నేను ఇందులో ఉండను, నేను వేరే చోటుకి వెళ్ళిపోతాను, ఎవరైనా అంతే. సో కాబట్టి చచ్చిపోయిన తర్వాత ఈ బాడీ ఎంత వాల్యూ ఉందంటే ప్రాముఖ్యం కాదు, అసలైనా లేనంటే దీనికి వాల్యూ ఏముంటుంది? ఈ విషయంలో మనకి మనసు నూతన పరచుకోవాలి. వినడానికి కఠిన అనిపించదు కానీ ఇది వాక్యపరంగా కరెక్ట్ ఇది మనకి. అందుకు చచ్చిపోయిన తర్వాత ఎంత గొప్పగా భూస్థాపన జరిగింది, ఎంతమంది వచ్చారు, చాలా మంది గొప్ప చెప్తారు, ఈవెన్ క్రిస్టియన్స్ చెప్తారు దీని గురించి. నాకు ఆశ్చర్యం కలుగుతుంది. చచ్చిపోతే ఎంతమంది వచ్చారు, అంతమంది వచ్చారు, ఎంతమంది వస్తాయంటే చచ్చిపోయిన తర్వాత ఎలా నీ శరీరానికి ఏం జరిగిందని ప్రాముఖ్యం కాదు, బతుకున్నప్పుడు నువ్వు ఎలాగా బ్రతకడం ప్రాముఖ్యం. పేదలు గ్రహించాడు అంటున్నాడు, నిజ మాట ఏదో ఉన్నప్పుడు నేను అడిగి వెళ్తా, నాకు ఈ మాట ఉన్నంత వరకు నాకు ఏదో వచ్చింది సార్ నేను వదలను అంటున్నాడు పేతురు. వాక్యం యొక్క విలువది, వాక్యాన్ని వినడంలో ఉన్నటువంటి గొప్పతనం అది. మనకేంటంటే వాక్యము దొరుకుతున్నప్పుడు దాని వాల్యూ మనకు తెలియట్లేదు. అందుకంటున్నాను జాగ్రత్తగా ఒకసారి మీ మీ ఆత్మీయ దాహాన్ని, మీ టేస్ట్ని ఒకసారి పరిశీలించుకోండి. మనం తరచుగా ఒకటి తింటున్నప్పుడు దాని టేస్ట్ మనకి అలవాటు అయిపోయిన తర్వాత దాన్ని కాలుతో తొంతాం మనం. జాగ్రత్తగా ఉండాలి అందుకని. ఎందుకంటే వాక్యం చెప్పడం గొప్ప విషయం కాదు, యేసు ప్రభు చెప్తున్న మాట వాక్యం వినడం గొప్ప విషయం. మనం చెప్పడం అనుకుంటున్నాం, చెప్పడం కాదు, వినడమే గొప్ప విషయం. అది జస్ట్ మనకు వారం మూడు సార్లు దొరుకుతున్నప్పుడు ఏది లేదో లేని దాని మీద మనం ప్రయాసపడుతున్నాం. కానీ వారం మూడు సార్లు మనకు విషయం దొరుకుతుంది, అది చాలా మంది లేదనే విషయం మనం మర్చిపోతున్నాం. చాలా మంది ఆ విషయం లేదు, లేదనే విషయం కూడా వాళ్ళకి తెలియని కూడా తెలియదు. అది ఎంత పెద్ద ప్రాబ్లం ఆలోచించాలి. కానీ మన దగ్గర ఉన్నది. అందుకని జస్ట్ ఆలోచించండి. అంటే ఇంకా ముందు చాలా చెప్తాను వాక్యం గురించి, వాక్యం వినడం దాని ప్రకారం చేయడం గురించి చాలా చెప్తాను. జస్ట్ ఆలోచించండి, బైబిల్కి విలువ తెలుసుకోండి. దాన్ని జస్ట్ కూర్చొని వాక్యం వినడమే గొప్ప విషయం అంట. ఎక్కడ కూడా యేసు ప్రభు చచ్చిపోయిన వారు లేపినప్పుడు ఆ మాట అనలేదు. లాజర్ని లాజర్ చనిపోయిన తర్వాత లేపినప్పుడు లాజర్ను ధన్యుడు అనలేదు. కానీ కూర్చొని వాక్యం వినమని యేసు ప్రభు ధన్యులు అన్నారు. మరీ ధన్యులు. అమ్మ నువ్వు అంటున్నావు నేను ధన్యుడు నన్ను అంటున్నావు, కానీ కూర్చొని వాక్యం వినే వాళ్ళు మరీ ధన్యులు. జస్ట్ ఒకసారి ఆలోచించండి. అంటే దేవుడు ఆ రోజు ఆ యేసుప్రభు మాట చెప్పాడంటే ఈ రోజు ఒకవేళ నిజంగా మీరు వెళ్ళి యేసుప్రభు అంటే యేసుప్రభు మిమ్మల్ని చూసి ఇదే మాట అంటారు. వాక్యం చెప్పడం గొప్ప విషయం కాదు, ఆ వాక్యం కూర్చొని వాక్యం వినడమే గొప్ప విషయం. జస్ట్ వినడమే, ప్రసంగం వినడమే వాక్యం వినడానికి గొప్ప విషయం అంటే ఇంకా దాని తర్వాత చేసుకుంటూ వెళ్తే ఇంకెన్ని గొప్ప విషయాలు ఉంటాయి అందులో ఆలోచించాలి. అందుకని కూర్చొని వాక్యం వినడానికి శ్రద్ధ పెట్టాలి. దీనికోసం ఎంతైనా ప్రిపేర్ అవ్వాలి, దీనికోసం ఏదైనా సరే వదులుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ ఇక్కడే మనకి స్టార్ట్ అవుతుంది. మనకు ఆధారం లేఖనములు.
అని యేసుప్రభు గుర్తించారు. రాయబడినది అన్నారు. సాతానికి తెలిసిందా రాయబడింది అనేసారు. ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో అర్థమైపోయింది అనుకోని ఈయన ఏ పాయింట్ని బేస్ చేసుకున్నాడో సాతానికి అర్థమైపోయింది, వెళ్ళిపోయాడు. యేసుప్రభు లేఖనంలో అనగానే అంతా సెటిల్ అయిపోయింది మ్యాటర్ విషయం యేసుప్రభు తెలుసు, అందుకే చెప్పారు. యేసుప్రభు మాట చెప్పగానే అక్కడికి వస్తే చాలు మ్యాటర్ సెటిల్ అయిపోయిందని సాతానికి కూడా తెలిసిపోయింది. బైబిల్ యొక్క వాల్యూ, రాయబడినటువంటి మాట యొక్క వాల్యూ అంటే వాళ్ళిద్దరికీ తెలిసింది, కానీ మనకది తెలియలేదు. కానీ అది మన చేతుల్లో ఉంది, కానీ దాని వాల్యూ మనకి సో ఆలోచించండి. అందుకని అంటున్నాను, వినడానికి వేగిరపడాలి, వాక్యం వినడానికి తెలుసుకోవడానికి ఆతృత పడాలి. ఇదంతా గొప్ప ధన్యత స్వయంగా యేసు ప్రభు చెప్పారు. ఆ మాటను విన్నామా. అందుకే అంటున్నాను, ఏదేదో ఉంటే ధన్యత అన్నది, జస్ట్ కూర్చొని వాక్యం ఉండే గొప్ప భాగ్యం. నేను ఎందుకు చర్చి పాస్టర్ కాకపోయినా ఖచ్చితంగా నేను ఇక్కడ కూర్చొని వాక్యం ఉంటాను. చెప్పేవాడు నేను కాకపోయినా వాక్యం ఇలా ఎవరైనా చెప్తే నేను కూడా ఖచ్చితంగా వచ్చి వాక్యం సిన్సియర్గా వింటాను. నేను చెప్తున్నాను కాబట్టి వాక్యం మీద ఇంట్రెస్ట్ నాకని కాదు. వాక్యం మనకి ఎలా ఎవరైనా చెప్తే ఎలాంటి చర్చికి వెళ్ళడానికి ఇష్టపడతాం, అక్కడ కూర్చొని వాక్యం ఉండడానికి ఇష్టపడతాం. ఎందుకంటే ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఇందులోనే, వేరేది లేదు. మన ప్రతి ప్రాబ్లం సొల్యూషన్ ఇందులో ఉంది. అందుకని ఇక్కడికి వస్తేనే మన సొల్యూషన్ దొరుకుతుంది. ప్రాబ్లం వెనకాల పరిగెత్తకండి, సొల్యూషన్ వెనకాల రావాలి అంటే ఇక్కడ రావాలి. ఇందులోనే మనకి జవాబు ఉంది. నిత్య జీవపు మాటలు ఎక్కడ ఉన్నాయి, మేము అక్కడికి మోకరించి ప్రార్థన చేసుకుంటాం.